ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య మనకిస్తున్నట్టి నూతనమైన వాగ్దాన ప్రకారం మనందరము సజీవులకలో ఆయన స్తుతిస్తూ కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రము ఆయనకు మహిమగా మహిమ కలిగినట్టుగా మనందరం కూడా జీవిస్తున్నాం కదా. మన జీవితంలో ఆయన ఎంతో మేలు చేస్తున్నాడు. మేలు చేస్తున్న దేవుని పట్ల మనము కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామని నమ్మి విశ్వసిస్తూ అనుదినము ఆయన్ను సంతోషపరుస్తున్నట్టు ప్రతి కుటుంబమును ఆశీర్వదించి దీవించాలని మరి ఈ దినము మన ప్రభువు మనకిచ్చున్నట్టి వాగ్దానము కీర్తన గ్రంథము నూట ఏడో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నిత్యం మనకు తోడై ఉంటాడు. స్తోత్రం. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా మనకు మేలు జరుగుతున్నదంటే మనము వారి పట్ల ప్రేమ చూపిస్తాం, లేక వారు మన పట్ల ప్రేమ చూపిస్తారు. బాగానే ఉన్నారు. దేవుని స్తోత్రం. సహోదరి ప్రేమ కలిగి ఉండమని మన దేవుడే మనకు నేర్పించినాడు. భూమి మీద ఈ విధంగా జీవించేవారే దేవునికి చాలా ఇష్టలైన బిడ్డలుగా అని ఆయన మనకు సెలవిచ్చున్నాడు. అయితే ప్రభు చిత్త ప్రకారము ప్రభు అంటున్నాడు, ఎవరైనా కానీ యెహోవాయందు మనము కృతజ్ఞతలు కలిగి ఉండాలి. ఎందుకు? ఆయన దయాళుడు, మన పట్ల దయ చూపేవాడు, మన పట్ల కరుణ చూపేవాడు, మన పట్ల కనికరం చూపేవాడు, మన పట్ల తన ప్రేమను కుమ్మరించి నిత్యము నిన్ను ఆదరించేవాడు. నిత్యము, ఒక్కరోజు, ఒక్క నెల, ఒక్క సంవత్సరం కాదు, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా ఆ దయాళుడు మన ప్రక్కన ఉండి, మన పక్షమున ఉండి, మనతో జతలో ఉంటూ, మనతో మాట్లాడుతూ మనను ప్రేమిస్తున్నట్టే ఆయన అంటున్నాడు. ఈరోజు నేను నిత్యము నిన్ను ఆశీర్వదిస్తానన్నట్టుగా వాక్యం ద్వారా చలవిస్తున్నాడు. కాబట్టి నిత్యము ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. మరి అలాంటి తండ్రి మనకు ఉంటుండగా నువ్వు నేనేమై ఉండాలి ఈ రోజులో? ఆయనను కృతజ్ఞత స్తుతులు, ఎవరికి? ఆయనకు కృతజ్ఞత స్తుతులను చెల్లించుచు ఆయన కృప మనకు నిత్యం ఉంటుంది. అవును కదా, మనం చెల్లించు వారికి కనిపించాలి. మరి ఆ విధంగా అంటే ఉదయకాల సమయంలో కృతజ్ఞత స్తుతులు ప్రభువుకు మనము చెల్లించుకోవాలి. మన కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు అన్నీ కూడా ఆయన సన్నిధిలో కుమార్తె కుమారులు తన తల్లికి తండ్రికి ఏ విధంగా అయితే తన కష్టాలు చెప్పుకుంటారో మనమందరము కూడా అదేవిధంగా దేవుని దగ్గర మన కష్టాలు, మన బాధలు మనము చెప్పుకుంటూ కృతజ్ఞత కలిగినట్టు బిడ్డలుగా మనము దేవుడికి కనిపించాలి. కాబట్టి దేవుడు ఈరోజు అందుకే కదా నిన్ను నన్ను ప్రేమించి ఈ విధమైన కృప ఈ కల్వరి ప్రేమ ద్వారా అనేక కుటుంబములకు మీ కుటుంబములు ఆశీర్వదింపబడాలని, దీవించబడాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము చివరి నెలలో మనం ఉంటున్నామంటే, సజీవ లెక్కలో బ్రతికున్నామంటే అది మన గొప్పతనము కాదు, కానీ మనం కృతజ్ఞత కలిగి ఆయనను స్తుతిస్తున్నాం, ఆయన ఘనపరుచుకుంటున్నాం, అనేక రకాలుగా దేవుణ్ణి మయంపరుచుకుంటున్నాం, దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఎందుకంటే మన హృదయములో మన దేవుడున్నాడని నమ్మిన ప్రతి బిడ్డ విశ్వాసము నమ్మకముతో కృతజ్ఞత స్తుతులు ఆయనకు సమర్పించుకుంటూ ఉన్నట్టు వారికే ఆయన ఎంతో ప్రేమగల దేవుడు గనక తన దయాళుడని వాక్యములో సెలవిచ్చున్నాడు కదా. మరి ఆ దయాళుడి దగ్గర ఆయన మరి దిగి వచ్చున్నట్టు గొప్ప దేవుని దగ్గర ఆయన, ఎందుకంటే ఆయన చెప్పిన ప్రకారమే పరలోకము నుండి భూలోకానికి వచ్చిన గొప్ప దేవుడు ఆయన చిత్తాన్ని ఏం చేసినాడు? నెరవేర్చటానికి వచ్చినాడు. తనను ఈ లోకములో వెచ్చించుకున్నట్టు కానీ నేను గనుడునని ఇంకొకటని ఆయన చెప్పుకోలే. ఆయన మనలందరినీ తన కృప మన పైన ఉండటానికి చూపించటానికి దేవుడు చెప్పిన మాట ప్రకారము ఆయన మన మధ్యలో ఎక్కడి నుంచి వచ్చినాడు? పరలోకములో నుండి భూలోకానికి దిగి వచ్చినాడు. తన చిత్తాన్ని నెరవేర్చినాడు. ఎవరి చిత్తాన్ని? దేవుడి చిత్తాన్ని. ఈరోజు నువ్వు నేను కూడా ఈ లోకంలో బ్రతికున్నామంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి ఆయన వచ్చేంత వరకు. కాబట్టి ఈరోజు ఆ వాక్యం ప్రకారం మనందరం కూడా ఆయన చిత్త ప్రకారము నెరవేరుస్తూ ఆయన కృపలో ఆయన మహిమలో ఉండే బిడ్డలుగా మనల్ని అందరినీ ప్రభువు మనను నిన్ను ఎన్నుకొని ఉన్నాడు. ప్రతి బిడ్డను వాడుకుంటున్నాడు. ప్రతి బిడ్డకు ఆ ఆలోచన కలిగితే హృదయములో నుంచి ఆయన కృతజ్ఞత స్తుతులతో ఆయన్నే స్తుతిస్తారు, ఆయన్నే ఘనపరుస్తారు, ఆయన్నే మహింపరుస్తారు. మరి అలాంటి బిడ్డలను ఆ తండ్రి అంటున్నాడు, నా గొర్రెలు నేను ముందు వెళ్ళుచుండగా నా గొర్రెలు నా వెంట వచ్చును అంటున్నాడు. ఎందుకనగా ఆయన స్వరాన్ని విన్న బిడ్డలు కదా, కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లించేవారు కదా, దయగల దేవుడని హృదయంలో ముద్రించబడిన వారికి నా ముందు వెళ్ళుచున్న నా తండ్రి అని చెప్పి ఎవరికైతే ఆ ఆలోచన ఉన్నదో వెళ్ళుచున్న దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన వచ్చేంత వరకు ఆయన్నే జ్ఞాపకం చేసుకునే వారు ఉంటారు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి, మీ కుటుంబంలో అనారోగ్యం అంటే ఆరోగ్యం ఇచ్చి, ఇబ్బందుల్లో కష్టాలుంటే వాటన్నిటిని కూడా విడుదల చేసి ఆయనే చేస్తాడని నమ్మినట్టు బిడ్డలకు మరి ఆ తండ్రి కృప చూపించాలని నిత్యం వాళ్ళ.